Assembly B R S K V Vivekananda press meet. Quthbullapur Greater Hyderabad municipal corporation కాలపరిమితి ముగిసిన ఎన్నికలు నిర్వహించకపోవడం అప్రజాస్వామికం. స్పెషల్ ఆఫీసర్ల ముసుగులో ధనార్జనే ధైర్యంగా రేవంత్ రెడ్డి ఎన్నికలు నిర్వహించడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో జీహెచ్ఎంసీని కూడా చేర్చింది. కాంగ్రెస్ ఎప్పుడు అధికారంలో ఉన్న మున్సిపల్ల కాలపరిమితి ముగిసిన ఎన్నికలు నిర్వహించదు. బీఆర్ఎస్ హయాంలో రెండుసార్లు ghmc ఎన్నికలు కాలపరిమితిలోనే జరిగాయి. ghmc పరిధిలో ఔటర్ రింగ్ రోడ్డు దాకా విస్తరించడమే తప్పు అంటే విస్తరించిన కార్పొరేషన్ను మూడు ముక్కలు విభజించడం మరో తప్పు. రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కూర్చొని తనకు తోచిన నిర్ణయాలు తీసుకుంటూ రాచరిక పోకడలను ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు కేవీ వివేకానంద్.
అందరికీ నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి సుమారు ఈ పన్నెండు సంవత్సరాలలో మరి గ్రేటర్ హైదరాబాద్ నగరానికి ప్రతి సందర్భంలో కూడా మరి ఇక్కడ నగరంలో ఎన్నికలు పెట్టి మరి యొక్క పాలక మండలి ద్వారానే ప్రజలకు మెరుగైన సేవలు అందించినటువంటి ఒక చరిత్ర ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా గతంలో కూడా కాంగ్రెస్ హయాంలో ఎప్పుడు కూడా ఎన్నికలు పెట్టకుండా కాలయాపన చేసి స్పెషల్ ఆఫీసర్ పాలనలోనే నగరాన్ని పాలించినటువంటి సందర్భాలు అనేకంగా చూశాం. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి సర్కార్ వారు ఈ యొక్క గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలని కాలయాపన చేయడానికి, పోస్ట్పోన్ చేయడానికి మరి యొక్క కొత్త నాటకాలకి తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. మరి యొక్క గ్రేటర్ హైదరాబాద్ నగరాన్ని ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరించి మరి దా ఆ రింగ్ రోడ్ వరకు ఉన్న నగరాన్ని మూడు వందల డివిజన్లుగా విభజించి మరి ఈరోజే లేటెస్ట్గా మూడు కార్పొరేషన్లుగా విభజిస్తూ మరి ఒక జీవోని ప్రకటించడం జరిగింది. ఈ మూడు కార్పొరేషన్లని విభజించడం తీసుకున్న నిర్ణయం పూర్తిగా ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా తీసుకున్న నిర్ణయంగా మరి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక నిర్ణయం పూర్తిగా అప్రజాస్వామిక పద్ధతిలో తీసుకున్నారు. ఈ గ్రేటర్ హైదరాబాద్ నగరాన్ని మరి ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరించడమే ఒక పెద్ద తప్పు అంటే ఈ విస్తరించినటువంటి నగరాన్ని మూడు భాగాలుగా విభజించడం అనేది పూర్తిగా ప్రజలకు అభిప్రాయానికి అభిష్టం మేరకు కాకుండా కేవలము తన యొక్క రాచరిక పోకడలకు, తన నియంతృత్వ పోకడలకు నిదర్శనంగా దర్పణం పడుతూ ఉన్నాయి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కూర్చొని అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుని మరి ప్రకటించి ప్రజలపైన రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ప్రజలకు శాపంగా మారుతూ వస్తున్నది. ఇప్పుడు ఈ నిర్ణయం కూడా హైదరాబాద్ నగరాన్ని ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరించి విస్తరించిన నగరాన్ని మూడు కార్పొరేషన్లు విభజించడం కూడా హైదరాబాద్ నగర ప్రజలకు శాపంగా మారబోతుందని చెప్పి నేను సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇది పూర్తిగా పూర్తిగా అంటే పూర్తిగా మరి ప్రజల యొక్క అంటే ఎవరు కోరలేదు ఇది. ఈరోజు ప్రతి సందర్భంలో కూడా ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పుకుంటూ ఉంటారు, కానీ ఇది ప్రజాపాలన కాదు, రాజరిక పాలనగా కనపడుతూ ఉన్నది. ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నప్పుడు ఎవరు సంప్రదింపులు ఎవరిని సంప్రదించినారు, ఎవరు అభిప్రాయాలు తీసుకున్నారు? నిజంగానే ప్రజాపాలన అయితే ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకున్నారా, ప్రజాప్రతినిధుల యొక్క అభిప్రాయాలు తీసుకున్నారా? ఎవరి అభిప్రాయాలు తీసుకోకుండా తన యొక్క నియంతృత్వ పోకడలకి అంటే నియంతృత్వంగా పోకడలు పోతూ మరి ఈ రకంగా నిర్ణయాలు తీసుకుని రాజరిక రాజరికాన్ని మరి తలపించే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ నడుస్తుందని చెప్పి ఒక ఈ యొక్క నిర్ణయమే ఉదాహరణ అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. పూర్తిగా రహస్యంగా ప్రతి అంశాన్ని కూడా రహస్యంగా ఉంచుతూ ఉన్నారు. ఎందుకు ఈ రహస్యంగా మీరు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి శివారులో ఉన్న గ్రామాలని మున్సిపాలిటీలకు విలీనం చేసినారు. అదేవిధంగా మున్సిపల్ యొక్క టర్మ్ అయిపోగానే ఇరవై మున్సిపాలిటీలను ఏడు కార్పొరేషన్లని గ్రేట్ హైదరాబాద్లో కలిపినారు ఎవరు అడగకుండా. ఇప్పుడు నిన్న మున్సిపాలిటీ గ్రేట్ హైదరాబాద్ యొక్క పాలక మండలి యొక్క సమయం అయిపోగానే, వారి యొక్క టర్మ్ అయిపోగానే ఈరోజు ఈ యొక్క పెద్ద కార్పొరేషన్ జరిగిన కార్పొరేషన్ని మూడు మూడు భాగాలుగా విభజించడం కూడా పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధం, ప్రజల అభిప్రాయం తీసుకోకుండా ప్రజా నిర్ణయానికి ప్రజల యొక్క అభిష్టం మేరకు కాదు ఇది. కాబట్టి దీనికి ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు మీరు రహస్యంగా ఉంచుతా ఉన్నారు? ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు కూడా వారి యొక్క ప్రజాప్రతినిధులకు కూడా తెలియనటువంటి సందర్భం. నిన్నటి వారికి మేయర్గా పనిచేసినటువంటి వారికి వారికి కూడా ఈ నిర్ణయాలపై ఎలాంటి అవగాహన లేదు, ఎలాంటి ఎలాంటి ఒక వారి అభిప్రాయాలు తీసుకోలేదు, ఎలాంటి ఒక వారి కన్సల్టేషన్ కూడా చేయలేదు, కన్సల్ట్ కూడా చేయలేదు వాళ్ళని. కాబట్టి ప్రతి విషయం కూడా రహస్యంగా ఉంచుతూ రహస్య ధోరణిలో ప్రభుత్వం ఎందుకు ముందుకు కొనసాగుతుందో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కొత్తగా ఈ మూడు ముక్కల ఆట అంటే ఏ రకంగా దోచుకుంటుందో ప్రభుత్వం చూస్తూ ఉన్నాం. ఈరోజు హైదరాబాద్ నగరంలో కూడా పాలక మండలి లేకుండా స్పెషల్ ఆఫీసర్ పాలనలో ఈ మూడు ముక్కలుగా చేసి ఈ మూడు ముక్కలాట ద్వారా మళ్ళీ ధనార్జనే ధ్యేయంగా దోచుకోవడమే ప్రధాన లక్ష్యంగా ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తున్నది. ఈ అందులో భాగంగానే ఈ మూడు ఈ యొక్క మూడు భాగాలుగా విభజించడం అని కూడా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే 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 ఫ్యూచర్ సిటీ అంటాడు, ఒకసారి ఫోర్త్ సిటీ అంటాడు, ఒకసారి ఫార్మా ఏదో సిటీ అంటాడు. లేని నగరం గురించి తాపత్రయపడుకుంటూ ఉన్న నగరాన్ని పూర్తిగా విస్మరించినాడు రేవంత్ రెడ్డి గారని చెప్పి స్పష్టంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క కుక్క పనిని హైదరాబాద్ నగరానికి చేసింది ఒక్కటైనా ఉందా అని ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు ఏం చేసిరని చెప్పేసి ఈ నగరాన్ని మరి విస్తరించినారు రింగ్ రోడ్ వరకు, ఏం చేసిరని దీన్ని మూడు భాగాలుగా విభజించినారు. దీనికి ఒక గైడ్ లైన్స్ లేదు. ఈ యొక్క తీసుకునే నిర్ణయం ప్రకారం ప్రకారం ఒక ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చి ఒక అభిప్రాయ సేకరణ లేదు. గ్రామాలని తీసుకొచ్చి డైరెక్ట్ కార్పొరేషన్లో కలిపి తీవ్ర అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇప్పటి కూడా చాలా ప్రాంతాల్లో అటు ఇబ్రాహీంపట్నంలో కానివ్వండి, ఇటు చేవెళ్లలో కానివ్వండి, ఇటు రాజేందర్ నగర్లో కానివ్వండి, ఇటు మహేశ్వరంలో కానివ్వండి, ఇటు మేడ్చల్లో కానివ్వండి, ఇప్పటికి కూడా కుత్బుల్లాపూర్లో కానివ్వండి, గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి ఆ గ్రామాలని తీసుకొచ్చి డైరెక్ట్ కార్పొరేషన్లో కలిసి కలిపి తీవ్ర అన్యాయం చేస్తూ ఉన్నది ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంటే కేవలము దోచుకోవడానికే, ఇలాంటి అడ్డంకులు మాకు ఉండొద్దనే ఒక దురుద్దేశంతోనే, ఈ స్థానిక సంస్థలు ఉండకూడదనేటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి ఆలోచనతోనే మరి ఈ నిర్ణయం తీసుకొని స్పెషల్ ఆఫీసర్ పాలనలో దండుకోవడానికి, దండుపాలెం బ్యాచ్ ఏ రకంగానైతే పనిచేస్తుందో వాళ్ళ మంత్రివర్గం, ముఖ్యమంత్రి అంతా కూడా అదే రకంగా దండుకోవడానికి, దోచుకోవడానికే ఈ నిర్ణయం అని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇప్పటికే మెట్రోని పూర్తిగా విస్మరించినారు. ఉన్న మెట్రోని క్యాన్సిల్ చేసినారు. రెండున్నర సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఒక్క అడుగు ముందుకు పడలేదు మెట్రో మెట్రో పని. ఏ ఒక్క కొత్త పనికి వీళ్ళు శ్రీకారం చుట్టలేదు, ఏ ఒక్క కొత్త పనిని పూర్తి చేయలేదు. ఏమైనా గతంలో మేము పూర్తి చేస్తే సగం పూర్తి సగం చేసి వదిలిపెట్టే పనులు పూర్తి చేసి వాటిని ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఒక ప్రభుత్వం యొక్క ఒక పాలసీ లేదు, ఒక ఎజెండా లేదు, ఒక అభివృద్ధి గురించి ఒక ప్రణాళిక లేదు. ఒక్క పని అంటే ఒక పని గతంలో చేసినటువంటి దాఖలాలు ఈ రెండున్నర సంవత్సరాలలో హైదరాబాద్ నగరాన్ని పూర్తిగా విస్మరించి ఏ ఒక్క పని కూడా చేసినటువంటి దాఖలాలు లేవు, సందర్భాలు లేవు. చేయక మళ్ళీ ఈ రకమైన నిర్ణయాలు ఏదో సాధి చేసింది ఏమీ లేదు, చేసి చేయబోది చే స్పష్టత లేదు వారికి, ఇలాంటి ఒక అవగాహన లేదు, ఏం పని చేయబోతున్నారని చెప్పి స్పష్టంగా మనం చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా. మున్సిపల్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. వాటితో పాటు కూడా ఈ మున్సిపల్ గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు పెట్టాల్సిన అవసరం ఉండే. నిన్ననే టర్మ్ అయిపోయింది, ఈరోజు ఎన్నికలు పెట్టవచ్చు, దానికి ప్రణాళికలు రూపొందించవచ్చు. కానీ ఈ ఎన్నికలను కాలయాపన చేయడానికే ఈ గ్రేటర్ హైదరాబాద్ అనేది ఒక బంగారు నిధి. ఈ యొక్క గుండెకాయ లాంటి తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటి ఉన్నటువంటి హైదరాబాద్ నగరాన్ని ఏ రకంగా దోచుకోవాలనే ఉద్దేశంతో ఎన్నికలని పోస్ట్పోన్ చేసి కాలయాపన చేసి స్పెషల్ ఆఫీసర్ని పెట్టుకుని, స్పెషల్ ఆఫీసర్ని అడ్డుగా పెట్టుకుని దోచుకోవడానికి, దండుకోవడానికి, తన ఇష్టానుసారంగా పనులు చేసుకోవడానికే ఈ నిర్ణయం చెప్పి స్పష్టంగా మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి చాలా క్లియర్గా ఈ సందర్భంగా మేము తెలియ హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయమే. మీరు అనుసరించే ప్రతి విధానం కూడా ప్రజా వ్యతిరేక విధానమే మీరు చేపడుతూ ఉన్నారు. ఈరోజు ఈ నిర్ణయం కూడా పూర్తిగా అంటే పూర్తిగా ప్రజా అభిష్టం మేరకు కాకుండా మీ సొంత లాభం కోసం మీరు జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కూర్చొని ముఖ్యమంత్రి గారు స్వతహాగా నిర్ణయం తీసుకొని ఎలాంటి చర్చ లేకుండా, ఎలాంటి ఒక దీనిపైన అభిప్రాయ సేకరణ లేకుండా స్టేక్ హోల్డర్స్ హైదరాబాద్ నగరంలో దగ్గర దగ్గర కోటి జనాభా ఉన్నటువంటి ఇంత పెద్ద నగరంలో ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నప్పుడు ఎలాంటి అభిప్రాయ సేకరణ లేకుండా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.